ఎక్కడున్నావు పరమాత్మ? మధ్యలో ఉన్నావా, మరికొండ వృక్షంలో ఉన్నావా, బంగారి గుళ్ళల్లో ఉన్నావా? ఇక నన్న రా రా మల్లేశా. మీ అమ్మ పార్వతమ్మ ఎన్ని గిన్నెల్లా ఎన్నార పోసింది, పౌడి గిన్నెల్లా పాలార పోసింది, నిన్ను రమ్మని పిలిచేటి ఆల మల్లయ్యో. ఆకలాకు తమ్ముడవు, అవలేశమంతుడవు, ఎల్లవారి దేవుడవు, గొల్లవారి అల్లుడావు మల్లయ్యా. వారి బొమ్మల నడుమ బంగారు బొట్టు పెట్టుకొని, కుర్చ బొమ్మల నడుమ కుంకుమ బొట్టు పెట్టుకొని, రూపాయలు రుద్రాక్షలు అలకల కట్టారి మొలకల చెక్కులు మోగుతున్నాయి. ఏగంగ మోగంగ రావయ్యా. మల్లన్న బండారి బండారంటే నీ భ్రమ తీరలేదా మల్లేశా? మక్కలు పుట్టింది మంచిది బండారి, తిరుపతిలో పుట్టింది తీరైన బండారి, కాశీలో పుట్టింది కాశీపక్క బండారి తెచ్చుకొని పర్వతం బండ మీద ఉంగరాల ఎంటకల ఉత్తమ కేతమ్మ, బంగారు ఎంటకల బాలా కేతమ్మని బాసంత మాడేటి అలా. ఈ ఎల్ల ఈ పొద్దు వీరింటి లోపల వీడ పాడి అందు వీళ్ళ ఉద్యోగం అందు వీళ్ళ సంసారం అందు వీళ్ళ గోదాం అందు వీళ్ళ పాడి అందు పాలు వంగినట్టు వీళ్ళ సంసారం వంగాలే మల్లేశా. వస్తే మల్లన్న శరణు శరణు అన్న వారికి నీవు మరణమే లేదంటివా మల్లయ్య. వారాలు తప్పితే ఘోరాలు అన్నవు, వార వారం నది నీది, దండి వారం నాడు దండి వారం నాడు నీ నిన్నొక పొద్దును మల్లేశ. మరి మల్లన్న ఇవాళ ఈ.